పల్నాడు జిల్లా రెంటచింతలలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో రెండు వర్గాలు పరస్పరం కర్రలు, రాళ్లతో దాడి చేసుకున్నారు. ఈ దాడుల్లో రెండు కార్లు ధ్వంసమయ్యాయి. ముగ్గురు కార్యకర్తలకు గాయాలు కూడా అయ్యాయి. పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. రెండు వర్గాల నాయకులు కార్యకర్తలను కట్టడి చేశారు. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు పోలీసులు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట చర్యలు చేపట్టారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, ఇతరులెవరూ రెంటచింతలలో ఉండవద్దని హెచ్చరించారు పోలీసులు. పల్నాడు జిల్లా రెంటచింతలలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో రెండు వర్గాలు పరస్పరం కర్రలు, రాళ్లతో దాడి చేసుకున్నారు. ఇక పల్నాడు జిల్లాలో జరిగిన ఈ రసాభాసకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సాంబశివరావు,
మొత్తంగా చూసుకోవచ్చు, ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆ పల్నాడు జిల్లాలో ఇప్పటికే సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించారు. అయినప్పటికీ అక్కడ పరిస్థితులు ఏమాత్రం కూడా మారలేదని చెప్పుకోవాలి. రెంటచింతల్లో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ ఆ టీడీపీకి సంబంధించినటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్లు అక్కడ కూర్చోవడానికి వెళ్ళినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూర్చోవడానికి వీల్లేదని చెప్పడంతో కొంత అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు అదేవిధంగా టీడీపీ నాయకులు ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితికి వచ్చిందని చెప్పుకోవాలి. అక్కడ ఏజెంట్లకి అనుమతులు ఉన్నప్పటికీ అక్కడ వైసీపీ నాయకులు కూర్చొని తనల్ని కూర్చొనియట్లేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ నాయకులు అడ్డం తిరిగినట్లుగా తెలుస్తా ఉంది. ఇందులో వాళ్ళకి ఇద్దరికి అంటే ఇరు నాయకులకు తీవ్ర స్థాయిలో ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు కర్రల రాళ్లతో కూడా దాడి చేసుకున్నారు. కొంతమంది అటు టీడీపీ నాయకులకి అదేవిధంగా కొంతమంది వైసీపీ నాయకులకు గాయాలైనట్లుగా తెలుస్తా ఉంది. వాళ్ళని ప్రస్తుతం ఆసుపత్రికి తరలించారు. అదే ప్రస్తుతం ఆ మాచర్ల ప్రాంతం ఎప్పుడు కూడా ఎన్నికల సమయంలో ఇటువంటి పరిస్థితులు నెలకొంటా ఉంటాయి. గతంలో కూడా ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఎన్నికల సమయంలో గొడవలు జరగటం, ఈ మధ్య కాలంలో అవి ఎక్కువ కావడంతో పూర్తిగా అక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా భారీ భద్రతని అదేవిధంగా బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా అక్కడ ఇదే తరహాలో దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ప్రస్తుతం అయితే అక్కడికి పోలీసులు చేరుకున్నారు. పోలీసులు చేరుకొని ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎవరైతే గాయాలైనటువంటి నాయకులు ఉన్నారో నాయకుల్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తా ఉన్నారు.
right, thank you Sambasivarao.